నా చేయి విడువని నా ప్రాణనాథుడా, నా కన్నీరు తుడిచే నా ప్రేమమయుడా, ఈ అరణ్య మార్గములో నీవే నా నీడవై నన్ను నడిపించుము, నా అడుగులు జారనీయక. హల్లెలూయా, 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 ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువు మనకు ఇస్తున్నటువంటి అద్భుతమైన వాగ్దానం, నీవు వెళ్ళు ప్రతి స్థలమున నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఈ వాగ్దానము యెహోషువతో దేవుడిచ్చిన వాగ్దానము. ఈరోజు మనకు కూడా దేవుడు ఇదే వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఒక చిన్న కథ. ఒకసారి ఒక అడవిలో మంటలు చెలరేగాయి. జంతువులన్నీ ప్రాణభయముతో పరుగులు తీస్తున్నాయి. కానీ అక్కడ ఒక చిన్న పక్షి మాత్రము తన నోటితో చెరువులో నుండి నీటిని తెచ్చి ఆ మంటలపై పోస్తూ ఉంది. అది చూసి ఒక ఏనుగు నవ్వి, ఓ చిన్న పక్షి, నీకు బుద్ధి ఉందా? నువ్వు పోసే ఆ రెండు చుక్కల నీళ్లతో ఈ మంటలు ఆరతాయా అని అడిగిందట. అప్పుడు ఆ పక్షి ఇలా అంది, ఈ మంటలు ఆరుతాయో లేదో నాకు తెలియదు, కానీ రేపు చరిత్ర రాసేటప్పుడు నా పేరు మంటలు ఆర్చే వారి జాబితాలో ఉంటుందే కానీ చూసి నీలాగా నవ్వుకునే వారి జాబితాలో ఉండదు అని అన్నదట. బిడ్డలారా, మీ ప్రయత్నము చిన్నదే కావచ్చు, మీ సమస్య అడవి మంటలంత పెద్దది కావచ్చు, కానీ మీరు దేవుని పక్షాన నిలబడి ఒక అడుగు వేస్తే ఆయన మీ వెనుక ఉండి ఆ మంటలను చల్లార్చే శక్తిని ఇస్తాడు. మీరు ఒంటరి వారు కాదు. మీరు వెళ్ళే ప్రతి స్థలములో ఆయన మీకు తోడై ఉండి నడిపిస్తాడు. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్తవైన తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయం నీవు మాకు ఇచ్చిన అరుదైన వాగ్దానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాము. అవును ప్రభువా, యెహోషువతో ఉన్నట్లుగానే మాతో కూడా ఉంటానని నీవు వాగ్దానం చేశావు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని నీవు దీవించండి. తండ్రి, నేను ఒంటరిని, నాకెవరూ లేరు, నేను ఈ సమస్యను ఎలా ఎదుర్కోగలను అని కృంగిపోతున్న ప్రతి బిడ్డ హృదయాన్ని నీవు తాకండి. నీవు వెళ్ళే ప్రతి స్థలములో నేను నీకు తోడై ఉంటాను అని నీవు ఇచ్చిన మాటే మాకు ధైర్యం. ఆఫీసులో కానీ, పొలంలో కానీ, వ్యాపారంలో కానీ, విదేశాల్లో కానీ వారు ఎక్కడున్నా ప్రభువా, నీ దేవదూతల కాపలా వారికి ఉంచండి. ప్రభువా, ఇజ్రాయేలుల ముందు ఎర్ర సముద్రాన్ని చీల్చిన దేవుడవు. ఈరోజు మా బిడ్డల ముందున్న అడ్డంకులను తొలగించండి ప్రభువా. దీర్ఘకాలిక రోగాలతో, తీరని వేదనతో ఉన్న వారికి నీవు స్వస్థతను ప్రసాదించండి. ఆర్థికంగా ఇబ్బంది పడుతూ సమాజంలో తలదించుకున్న వారిని నీవు మరలా పైకి లేవనెత్తండి. నీవు మమ్మల్ని తోకగా కాక తలగా ఉంచుతాను అని వాగ్దానం చేశావు కదా తండ్రి, ఆ కృప మాపై కుమ్మరించండి.
యవ్వన బిడ్డలారా, లోకము మిమ్మల్ని తప్పుదారి పట్టించవచ్చు, కానీ దేవుని వైపు చూడండి. ఆయన మీ చేయి పట్టుకొని నడిపిస్తాడు. కుటుంబాల్లో కలతలు తొలగిపోయి నీ సమాధానము రాజ్యమేలాలి ప్రభువా. మా దేశాన్ని నీవు జ్ఞాపకము చేసుకో ప్రభువా. అశాంతి ఉన్న చోట శాంతిని, కరువు ఉన్న చోట సమృద్ధిని దయచేయండి. మమ్మల్ని నీ ఆత్మతో నింపి ఈ రోజంతా నీ మహిమ కొరకు మమ్మల్ని వాడుకోమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. Amen. Thank you Jesus. God bless you all. Have a nice day. ప్రియులారా, దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి హెచ్చించునుగాక. మీ ప్రయత్నములన్నిటినీ సఫలీకృతము చేయునుగాక. మీకు కలిగిన సమస్తానికి కంచె వేసి కాపాడునుగాక. ప్రభువైన యేసు మీ మీద సన్నిధి కాంతి ఉదయింపజేసి మీకును మీ కుటుంబానికి క్షేమము దయచేయునుగాక. ఆమెన్. ప్రియ మిత్రులారా, ఈ వాగ్దానాన్ని విన్నారు కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేపిస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి మిత్రమా. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీరు అనేక మందికి దీవెనకరంగా మారుతారు. అనేక మందిని దేవుని రాజ్యములోకి రక్షించి నడిపించిన వారు అవుతారు మిత్రమా. మీకు దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక.